తండ్రి అయిన దేవుని వద్ద నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక ఆమె జులై నెల ఆఖరు తేదీకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లో అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను భాగము కార్యముల ఎందు నేర్పరై వారిని నడిపించను డెబ్బై ఎనిమిదవ సంకీర్తన డెబ్బై రెండవ చరణం భాగమును చదువుచున్నాను నువ్వు నడవలసిన దారి గురించి సందేహం ఏమైనా ఉంటే నీ నిర్ణయాన్ని దేవుని ఆత్మ ఎదుట ఉంచు వెళ్ళవలసిన దారిని తప్ప మిగతా దారులన్నిటినీ మూసేయమని ఆయన అడుగు ఈ లోపల నువ్వున్న దారిలోనే కొనసాగుతూ దేవుని నుండి ప్రస్తుతానికి నడిపింపు ఏదీ లేకపోతే నువ్వు ప్రస్తుతం ఉన్న దారే ఆయన చిత్తమని రూఢిపరుచుకో ఆ దారి వెంట నువ్వు వెళ్ళేటప్పుడు దేవుడు నీ ముందుగా వెళుతూ నిన్ను ఆకర్షించి తప్పుదారి పట్టించడానికి ఎదురు చూస్తున్న తలుపులన్నిటికీ తాళాలు వేసేస్తాడు ఈ తలుపులన్నీ దాటి వెళ్ళాక తె... తె... తెరిచి ఉన్న తలుపు ఒకటి కనిపిస్తుంది దాన్ని వెదకి దానిలో ప్రవేశించు ఈ తలుపులన్నీ దాటి వెళ్ళాక తెర తెరిచి ఉన్న ఈ తలుపులన్నీ దాటి వెళ్ళాక తెరిచి ఉన్న తె... తలుపు ఒకటి కనిపిస్తుంది దాన్ని వెదకి దానిలో ప్రవేశించు దానిలో నీకు అపురూపమైన అవకాశాల నది కలలో కూడా ఊహించినంత నిండుగా పారుతూ కనిపిస్తుంది దానిలోకి నీ నావను నడిపించు అది నిన్ను విశాల సంద్రంలోకి తీసుకువెళ్తుంది దేవుడు పరిస్థితుల ద్వారా మనల్ని నడిపిస్తూ ఉంటాడు ఒక క్షణంలో దారులన్నీ మూసుకుపోయినట్టు కనిపిస్తాయి వెంటనే ఏదో ఒక అప్రధానమైన సంఘటన జరుగుతుంది ఇతరులకు ఇది అంతా పట్టించుకోవాల్సిందిగా కనబడదు అయితే విశ్వాసపు కళ్ళతో చూసేవారికి అది గొప్ప పాఠాలను నేర్పుతుంది కొన్నిసార్లు మన ప్రార్థనలకు జవాబుగా ఇలాంటి చిన్న చిన్న విషయాలు చాలాసార్లు మళ్లీ మళ్లీ జరుగుతాయి అవి ఏదో యథాలాపంగా జరిగే దైనందిన సంఘటనలు కావు కానీ మనం నడవవలసిన దారిని మనకు చూపించే పరిస్థితులను కల్పించే దోతలు మన గమ్యం కేసి నడవడం మొదలుపెట్టగానే రాత్రివేళ రైలు బండిలో వెళుతుంటే పెద్ద పట్టణాలని సమీపిస్తుండగా కానవచ్చే విద్యుత్ దీపాలాగా ఈ సంఘటనలు పుష్కలంగా కనిపిస్తూ మనల్ని ప్రోత్సహిస్తాయి నడిపింపు కోసం నువ్వు ఆయన దగ్గరికి వెళ్తే నిన్ను ఆయన నడిపిస్తాడు కానీ నీ సగం నమ్మకాన్ని అసంపూర్ణ విశ్వాసాన్ని ఆయన సహించడు నీ పట్ల ఆయన చిత్తం ఏమిటో నిన్ను నడిపించబోయే దారి ఏమిటో ముందుగానే నీకు తెలియచెప్పడం ఆయన చూపించినంత మట్టుకు నువ్వు విశ్వాసంతో ఉల్లాసంతో నడిచి వెళ్తే ఇంకా ముందుకు వెళ్ళవలసిన దారిని కనపరుస్తాడు పాత గెలిపోయిన నా చిన్ని పడవ అలలు చెలరేగే సాగరాన మెల్లిగా సాగితే గాలి వీచి కొట్టింది నీటిపైకి పొడుచుకొచ్చిన సూదిరాళ్ళు చీకటి మాటన కాల్చుకుని ఉన్నాయి నా నావ సరంగుకి ఇవన్నీ ఇంకెన్నెన్నో ముందుగానే తెలుసు చీకటి రాత్రుల్లో చిరుదీపం తోడు కూడా లేక నా నావ ఏ ఒడ్డుకు చేరిందోనంటూ రే రేయంతా కునుకులేక ఆందోళన పడ్డాను నా నావికుడికి దూర తీరాల్లోని నా గమ్యమేమిటో నాకంటే బాగానే తెలుసు ఇదే దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అందిన భాగము సమస్త జ్ఞానములకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు తావలి ఉండును గాక ఆ మీన్ ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమ తండ్రి రాజులకు రాజా ప్రభులకు ప్రభు నిన్న నేడు నిరంతరం మా గొప్ప దేవ ఆల్ఫా ఒమేగా ఆదియు అంతమునైన గొప్ప దేవ నిన్ను స్తుస్తూ గణపరుస్తూ ప్రభు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రములు అయ్యా మా యొక్క ఆత్మీయ జీవితంలో ప్రభా మేము నిర్ణయాలు తీసుకోలేని సందిగ్ధతలో సందేహంలో ఉన్నప్పుడు ప్రభా మేము ఏ విధంగా ముందుకు వెళ్లాలో నువ్వు నడిపించే దేవుడు అయ్యా నీ యొక్క ఆత్మ సహాయం అందించే దేవుడు నిన్ను స్థుతిస్తూ ఘనపరుస్తూ ఎడారిలో సెలెల్వించిన నీ బిడ్డలో ఎవరెవరైతే జీవితంలో కొన్ని నిర్ణయాల విషయంలో సందిగ్ధతలో ఉన్నారో సందేహం కనపరుచుకుంటూ ఉన్నారో ప్రభా వారి ఎడల దృష్టి ఉంచి ప్రభా వారికి ఒక మంచి నిర్ణయం మీద ఆధారపడటానికి సహాయం చేయండి అయ్యా అయా నీకు ఆనుకునే వారి గుంటానికి సహాయం చేయమని వేడుకొంచు ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని వేడుకొంచున్నాం ప్రభావ మరొక ఈ దినము నీ చేస్తున్న పనుల్లో ప్రయత్నాల్లో ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభావ వారి రాకపోకలో మీరే తోడుగా ఉండమని వేడుకోంచు ఏసు నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి ఆ మెయిన్ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభు అన్న వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదా మీ అందరికీ తోడై ఉండును గాక ఈ రోజు దేవుని వాగ్దానము పాడైన స్థలమును బాగుచేయి వాడను నేనే యషయా నలభై నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచ్చినము